ఎనిమిదవ తేదీ ప్రజల నుంచి కోటి సంతకాలు సేకరించి గవర్నర్ గారికి సమర్పించడం జరిగింది. అయితే ఇంత జరుగుతున్నా ప్రజల్లో పెద్ద ఎత్తున నిరసన జ్వాలలు పెల్లుబుకుతున్నా చంద్రబాబు నాయుడు మాత్రం తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టుగా మొండిగా మూర్ఖంగా ఈరోజు ఏదైతే నియంత వైఖరిని అవలంబిస్తూ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ జరిగి తీరాల్సిందే అన్నట్టుగా వ్యవహరించడం అనేటువంటిది ఇది ప్రజలందరూ కూడా ఈరోజు తప్పుపట్టేటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు ప్రజలు ఒక పక్క అయ్యా ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ చేయవద్దు, ప్రభుత్వమే మెడికల్ కళాశాలను నిర్వహించాలి అని చెబుతున్నా స్వచ్ఛందంగా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి సానుభూతి పరులైనటువంటి కుటుంబాలు కూడా మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈరోజు ఒక పక్క కనిపిస్తున్నా మాట్లాడే వాళ్ళ మీద, మాట్లాడేటువంటి ప్రజల మీద కక్ష పెంచుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నాడు తప్ప దీనిలో వాస్తవం ఏమిటి అనేటువంటిది పునరాలోచన చేయాలన్నటువంటి కనీస పరిజ్ఞానం కూడా ఈరోజు ఆ విధంగా ఆలోచన చేసేటువంటి దిశగా కూడా చంద్రబాబు నాయుడు లేకపోవడం అనేటువంటిది ఇది నిజంగా దురదృష్టకరం, దుర్మార్గం అనేటువంటి విషయం. ఈరోజు దాదాపుగా కోటి మంది సంతకాలతో అనేక మంది రోడ్లెక్కి ఈరోజు నిరసనని తెలియజేసి వీళ్ళు అనేక రకాలుగా ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా పనిచేస్తుంటే చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఆలోచన చేస్తున్నాడంటే ఈ ప్రజలు చెప్పేటువంటిది మనకు అవనవసరం, మన అక్రమ సంపాదనకి వీళ్ళు అడ్డుపడుతున్నారని భావించి వాళ్ళ మీద రగిలిపోతున్నట్టుగా కనిపించడం, మాట్లాడేటువంటి మాటలు కానీ, వ్యవహరించేటువంటి తీరు కానీ, ఆయన వాడేటువంటి భాష కానీ, ఆయనకున్నటువంటి ఆ ఫ్రస్ట్రేషన్ కానీ, అసహనం కొట్టొచ్చినట్టుగా నేనేదో దీనికి సంబంధించి లబ్ధి పొందాలి అనుకుంటే దీనిని రెచ్చగొట్టి ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నా సంపాదనకు, అక్రమ సంపాదనకు అడ్డుపడుతున్నారనేటువంటి అక్కసుతో మాట్లాడినట్టుగా ఉంది తప్ప ప్రజల గురించి కానీ ప్రజల సంక్షేమాన్ని గురించి కానీ ఆలోచన చేసినట్టుగా కనిపించడం లేదు. దానితో పాటు ఈరోజు కొత్త కొత్తగా మాట్లాడుతున్నాడు రోజుకొకటి. ఎందుకంటే బేరసారాలు సాగించేటప్పుడు వాళ్ళు ఏదో కొన్ని ఇన్సెంటివ్స్ అడుగుతున్నట్టుకున్నారు. ప్రైవేట్ మెడికల్ కళాశాలలు తీసుకోవాలనేటువంటి ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈయనతో బేరసారాలు సాగించేటప్పుడు వాళ్ళు ఏదో కొన్ని కండిషన్లు పెడుతున్నట్టుకున్నారు. అయ్యా మీరు అడిగినంత మేము సమర్పించాలంటే మాకు ఈ అవసరాలు ఉన్నాయని మాట్లాడుతున్నారేమో తెలియదు కానీ దానికి సంబంధించినటువంటి దాంట్లో రోజుకు ఒక కొత్త విషయం తీసుకొస్తున్నాడు. రెండు సంవత్సరాలు వాటికి సంబంధించినటువంటి జీతభత్యాలన్నీ కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది అని చెప్పి చెప్పి మాట్లాడడం జరిగింది. దానితో పాటు ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి ఒకవేళ అప్పటికి నష్టం వస్తే వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద మీకు వచ్చినటువంటి నష్టాన్ని కూడా మేము భర్తీ చేస్తామని చెప్పి చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు దానికి హామీ ఇవ్వడం జరిగింది. రెండేళ్ల పాటు ఈరోజు నువ్వు వాళ్ళకి జీతాలు భరించడం, దానితో పాటు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇవ్వడం, ఏది ఏమైనా ప్రైవేటీకరణకు నేను ముందుకు వెళ్తాననడం అనేటువంటిది కోటి మంది ప్రజలు పాల్గొని సంతకాలు పెట్టినటువంటి వాటిని నువ్వు వాటికి సవాల్ విసురుతున్నట్టుగా అనిపిస్తుంది తప్ప, మీరు ఎన్ని చేసినా నేను మీకు సవాల్ విసురుతున్నా, నేను మీకు లొంగే పని లేదు, నేను మీరు చెప్పినటువంటి వాటిని పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో లేను, నా విధానం నాదే, నేను ప్రైవేటీకరణకు వెళ్ళిపోతా, ప్రైవేటీకరణ ద్వారా నాకున్నటువంటి ఏదన్నా వ్యక్తిగత లబ్ధి ఏదన్నా ఉంటే అది చేకూరడానికి చేకూర్చుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను, ఆ లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తాను తప్ప ప్రజల గురించి కానీ మీరు కోటి మంది సంతకాలు పెట్టినా సరే నేను పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో లేదు అని చెప్పి చెప్పి ముందుకు వెళ్తూ దాని మీద ఆయన తొడగొట్టినట్టుగా ఆయన మాట్లాడేటువంటి మాట, ఆయన వ్యవహార శైలి, మీరు ఏమి చేసినా సరే నేను తొడగొడతాను, ముందుకు వెళ్తాను అన్నట్టుగా ఏదో పోరాటం చేసినటువంటి వాళ్ళ మీద కక్ష కట్టుకున్నట్టుగా ఈరోజు వాళ్ళ మీద కక్ష తీర్చుకునేటువంటి విధంగా మాట్లాడుతున్నాడు. అదే మేము చెప్పాం, అయ్యా నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో ఆంధ్ర రాష్ట్రంలో వైద్య రంగాన్ని ఉరి తీసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది మీరు తీసుకున్నటువంటి ప్రైవేటీకరణ నిర్ణయం ఆంధ్ర రాష్ట్రంలో వైద్య రంగాన్ని ఉరి తీయడమే అని ఈరోజు అందరూ చెబుతున్నా సరే ఆ ఉరి తీయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానట్టుగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో వైద్య రంగాన్ని ఉరి తీయడానికి కూడా నేను సిద్ధమే అన్నట్టుగా ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి అయ్యా చంద్రబాబు గారు, మేము మిమ్మల్ని అడిగేటువంటిది స్పష్టంగా ఏంటంటే, మీకు ఎందుకు ఇంత కక్ష ఏర్పడింది? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి వాటికి, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆ కాలేజీలకి మంచి పేరు వస్తుందని మీరేమన్నా దీనిని ప్రైవేటీకరణతో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మంచి పేరు రాకూడదు, ఆ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేటువంటి మంచి పేరును మనం తుడిచిపెట్టేయాలి, కాబట్టి దానికోసం ఇన్ని పాపాలు చేయాల్సినటువంటి అవసరం మీకుందా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి. రెండు, నీకు ఎంత ఆయోచితమైనటువంటి లబ్ధి చేకూరితే ఈరోజు నువ్వు ఎవరు ఎన్ని చెప్పినా సరే నేను వెళతాను, దీనికి సంబంధించి ప్రైవేటీకరణలో వెనకడుగు వేసేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి చెప్పి దాన్ని ఏదో ఛాలెంజ్ లాగా స్వీకరించి ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచన మీకు ఎందుకు కలుగుతుంది? నేను అడిగేది చంద్రబాబు సమాధానం చెప్పాల్సింది, మీరు సుదీర్ఘకాలంగా ముఖ్యమంత్రిగా పనిచేశారు, అనేక సందర్భాల్లో అనేక వేదికల్లో చెప్పుకుంటున్నారు, నాకున్నంత అనుభవం, నేను చేసినటువంటి పనులు, నాకున్నటువంటి ఆ విజన్, నేను విజనరీ అని చెప్పి చెప్పుకునేటువంటి వాళ్ళు, మీ ప్రభుత్వంలో మీరు ఏదన్నా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా ఆంధ్ర రాష్ట్రానికి ఒక మెడికల్ కళాశాల తీసుకురావాలన్నటువంటి ఆలోచన ఎప్పుడైనా చేశారా? జరిగిందా? లేదు కదా. కాబట్టి ఎప్పుడు కూడా ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కూడా తేనటువంటి మీరు మా ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే దాని మీద మీరు ఎందుకు కక్ష కట్టి ఆ పదిహేడు మెడికల్ కళాశాలలో ప్రైవేట్ రంగంలో ఉండాల్సిందే, ప్రైవేటీకరణ జరగాల్సిందే, ప్రభుత్వం నిర్వహించేటువంటి పని లేదు అని మీరు వ్యవహరిస్తున్నారంటే దాని వెనక ఉన్నటువంటి దురుద్దేశాలు అంటే ఒకటి ఒప్పరానితనం, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది, దానివల్ల మనం బలహీన పడిపోతాం, రేపటి రోజు ప్రజలు మనల్ని ప్రశ్నిస్తారు, చంద్రబాబు హయాంలో ఒక కాలేజీ కూడా తీసుకురాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా పదిహేడు కాలేజీలు తీసుకొచ్చాడు, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వైద్య రంగానికి విశిష్టమైనటువంటి ప్రాధాన్యతనిచ్చాడని చెప్పి ప్రజలు భావిస్తారు. కాబట్టి ఆ పేరు రాకూడదు అనుకుంటే దాన్ని ప్రైవేటీకరణ చేసి ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తే ఇంకా ప్రభుత్వం అనేటువంటి ఆ ప్రభుత్వ మార్క్ అనేది ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మార్కును ఏదో ఒక విధంగా తుడిచివేయచ్చు. దానితో పాటు మీరు అనుకున్నటువంటి విధంగా మీరు అనుకున్నటువంటి ఆయోచిత లబ్ధి ఏదైతే మీరు దాని ద్వారా పొందాలని ప్రయత్నం చేస్తున్నారో దాన్ని ప్రయత్నం చేయొచ్చు. ఈరోజు మేము అడుగుతున్నాం, రెండేళ్లు రెండేళ్ళు అంటే దాదాపుగా ఒక్క కాలేజీకి సంబంధించి లెక్క వేసుకుంటే నూట ఇరవై నుంచి నూట నలభై కోట్ల రూపాయల జీతాలు చెల్లిస్తారు. పది కాలేజీలకు సంబంధించి దాదాపుగా దానికి లెక్క వేసుకుంటే రెండు సంవత్సరాలు కలిపి పద్నాలుగు వందల కోట్ల రూపాయలు చెల్లిస్తారు. పద్నాలుగు వందల కోట్ల రూపాయలు మీరు చెల్లించి మరలా వాళ్ళకి వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చి ఇవన్నీ చేసే బదులు ఆ పద్నాలుగు వందల కోట్లతో ఈరోజు ఉన్నటువంటి కాలేజీలను పూర్తి చేయొచ్చు కదా అనేటువంటి కనీస ఆలోచన మీరు చేయడం లేదు అంటే, ఈరోజు ఇప్పుడు మీరు ఉన్నటువంటి మీరు ఏదైతే డబ్బు చెప్తున్నారో ఇవన్నీ పెడితే కాలేజీలు బ్రహ్మాండంగా వస్తాయి. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాల్సినటువంటి వాళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి ప్రైవేటుకు దారాదత్తం చేయాల్సినటువంటి అవసరం లేదు. అయినా సరే నేను మొండిగా వ్యవహరిస్తా, మీరు ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా సరే ప్రైవేటీకరణ చేస్తా, నా ఇష్ట ప్రకారం వాళ్ళకి నజనాలు ప్రకటిస్తానని చెప్పి చెప్పి ఈరోజు మీరు మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఏదైతే ఈ డబ్బు ప్రజల డబ్బు ఒక పక్క కాలేజీలని అప్పనంగా వాళ్ళకి దోచిపెట్టడం, దానితో పాటు వాళ్ళ కాలేజీలు నిర్వహించుకోవడానికి నడుపుకోవడానికి కూడా ఈరోజు ప్రజల సొమ్ము ఇవ్వడం అనేటువంటిది ఈరోజు సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి మేము ఈరోజు మిమ్మల్ని స్పష్టంగా అడిగేది, ఇంత ఆయోచితమైనటువంటి లబ్ధి వాళ్ళని చేకూర్చాలని మీరు తహతహలాడుతున్నారంటే మీకు వాళ్ళకి మధ్య కుదిరినటువంటి డీల్ ఏంటి, ఆ డీల్ ద్వారా మీకు వచ్చేటువంటి ప్రయోజనం ఎంత అనేటువంటిది ఈరోజు మేము చర్చించడం కాదు, మేము మాట్లాడడం కాదు, ప్రజలందరూ కూడా ఈరోజు మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. మా హయాంలో ఏడు కాలేజీలు పూర్తి చేశాం, ఆరు చోట్ల తరగతులు ప్రారంభించాం, దాదాపుగా ఎనిమిది వందల యాభై సీట్లు వచ్చాయి. ఈరోజు పేద పిల్లలకు దాని ద్వారా మేలు జరిగింది. దానితో పాటు ఈరోజు పీజీ సీట్లు కూడా మంజూరు అవుతున్నాయి. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ప్రజలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీల వల్ల ప్రయోజనాలు కూడా ప్రతి ఒక్కరికి కనిపిస్తున్నాయి. ఈరోజు వైద్యం, విద్య అనేటువంటి అందుబాటులోకి రావడం జరిగింది. తక్కువ ఖర్చుతో వైద్యం అందుతుంది, తక్కువ ఖర్చుతో ఈరోజు మెడికల్ విద్యను అభ్యసించేదానికి పేద విద్యార్థులకు అవకాశం వచ్చింది. కాబట్టి మీరు ఎందుకు వాటిని ఇంత ఉపయోగకరమైనటువంటిది, పది మందికి మేలు చూకూర్చేది, ఈ సమాజానికి విద్య వైద్యాన్ని అందించేటువంటి కాలేజీలని అడ్డగోలుగా ఎందుకు అమ్మేయాలనుకుంటున్నారనేటువంటిది, అది కాక అమ్మేయడమే కాకుండా ఉచితంగా ఆ ప్రైవేట్ యాజమాన్యాలకి జీతాల మీద, వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ మీద నజరాలు ఇచ్చి వాళ్ళకి ఎందుకు మీరు అంట అండదండలు అందించాల్సినటువంటి అవసరం వచ్చింది? వేల కోట్ల రూపాయలు ఉచితంగా ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు? ఇది అన్యాయం కాదా?
ప్రజలకి మీరు ద్రోహం చేసినట్లు కాదా? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదా? మొన్నేమో పార్లమెంటరీ స్థాయి సంఘం చెప్పిందన్నారు, ఈరోజేమో కేంద్రం చెప్పిందని ఒకరొక మాట చెప్తున్నారు. అంటే మీరు మనసులో ఉన్నటువంటి వాటిని ఎవరెవరో చెప్పారన్నట్టుగా వాళ్ళందరికీ దాన్ని ఆపాదిస్తా, అవన్నీ లేనిపోనిటువంటి అన్నింటిని మీరు జోడించుకుంటా, మీరు ఊహించుకుంటా, ఆ ఊహించుకున్నటువంటి వాటిలన్నీ వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని చెప్పి చెప్పిన ఈ సమాజంలో ఉండేటువంటి వాళ్ళని తప్పుదోవ పట్టించి ఒక దుష్ప్రచారం చేయడానికి కొంతమంది మీడియాని మీరు పోగు చేసుకుని ఈరోజు చేసేటువంటి ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ప్రజలు ఈ విషయంలో మిమ్మల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు, తప్పుపడుతున్నారు. మీ వెనక దీని వెనక ఉన్నటువంటి లబ్ధి ఏంటి? మీ స్వార్థ ప్రయోజనాలు ఏంటి? ప్రజా ప్రయోజనాలను వదిలిపెట్టి చంద్రబాబు ఎందుకు స్వార్థ ప్రయోజనాల కోసం పోరాడుతున్నాడు, స్వార్థ ప్రయోజనాల కోసం ప్రాకులాడుతున్నాడు, మొండిగా వ్యవహరిస్తున్నాడు అనేటువంటిది ఈరోజు ప్రజలందరూ కూడా చెప్పేటువంటి విషయం. అందుకనే మేము చంద్రబాబు నాయుడుని సూటిగా ఒక మాట అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు రకరకాల మాటలను చెప్తున్నాడు. ఎక్కడైనా ప్రభుత్వ రంగంలో పెట్టినటువంటి మెడికల్ కళాశాలలని, ప్రారంభించినటువంటి మెడికల్ కళాశాలల్ని దేశంలో ఎక్కడైనా ప్రైవేటీకరణ జరిగిందా? ప్రైవేట్ సంస్థలకు అప్పగించారా? అప్పగిస్తే చెప్పండి, చెప్పమనండి చంద్రబాబు నాయుడు గారిని. ఇదిగో ఈ పలాని కాలేజీ ప్రభుత్వ రంగ సంస్థలో ఈరోజు ప్రభుత్వం నడుపుతూ దాన్ని ప్రైవేటీకరణ చేశామని చెప్పి చెప్పమని. ఎక్కడా లేనటువంటి సాంప్రదాయం, ఎన్నడూ జరగనటువంటి సాంప్రదాయం. ప్రభుత్వ రంగంలో కాలేజీని ఎక్కడైనా ప్రైవేటు వ్యక్తుల నిర్వహణకి ఇచ్చారా? అదన్నా చూపనండి. మీరు ఏదన్నా ఉంటే చెప్పండి, ఇదిగో ఇది జరిగిందని చెప్పి చెప్పి చూపించండి. కాబట్టి వైద్య రంగంలో మన రాష్ట్రం కన్నా ముందు వరుసలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో కూడా ఇది ప్రభుత్వ కాలేజీలు ఏదైతే ఉందో వాటిని ఎక్కడన్నా ప్రైవేట్కి ఇచ్చారా? ప్రైవేటీకరణ అనేటువంటిది జరిగిందా? ప్రైవేటీకరణ ఎక్కడన్నా చేశారా? దీనికి సమాధానం చెప్పడంలే. ఎంతసేపటికి నేను అనుకున్నటువంటి ధోరణే దేశంలో ఎక్కడా లేనప్పుడు, ఎవరు దాన్ని చేపట్టినప్పుడు, దానివల్ల ఉపయోగాలు లేవు అని చెప్పి చెప్పి నిర్ధారించుకుని ఆ దిశగా అడుగులు వేయనప్పుడు మీరు ఎందుకని ఆ విధంగా పనిచేయాలనుకుంటున్నారు? ఇక్కడ మీరు ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఆ పనిచేయాలనుకుంటున్నారు? దాని అర్థం మీకు వచ్చేటువంటి కమిషన్లు మీకు సంబంధించినటువంటి వాళ్ళకి దోచిపెట్టాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన కుట్ర మీలో ఉందా లేదా? కాబట్టి ఇవన్నీ మేము మాట్లాడడం కాదు, అనేక ప్రతిపక్ష పార్టీలు, మీకున్నటువంటి కూటమితో ఉన్నటువంటి పార్టీలు మాట్లాడుతున్నాయి, మీతో జతకట్టినటువంటి పార్టీలు మాట్లాడుతున్నాయి, మీతో జతకట్టినటువంటి మీ పార్టీలకు సంబంధించినటువంటి సానుభూతి పరులు ఈరోజు కోటి సంతకాల సేకరణలో పాల్గొన్నారు. ఈరోజు ఎక్కడో ఆ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణల సభలో మాట్లాడావు. ఏం మాట్లాడావు? ఈరోజంతా నేను చాలా హుందాగా రాజకీయాలు చేసినటువంటి వాడిని, అంత హుందాగా రాజకీయాలు చేశాను, వాజ్పేయితో రాజకీయాలు చేశాను, అటువంటిది ఈరోజు చిల్లర రాజకీయాలు చూసి మాట్లాడుతున్నాను అని చెప్పి చెప్పున్నావు. బాగానే ఉంది. ఈ రోజు నువ్వు చిల్లర రాజకీయాలు అన్నావు, దానికి సంబంధించి వాజ్పేయి గారితో నువ్వు రాజకీయాలు చేసావు. వాజ్పేయి గారితో నువ్వు ఎలాంటి రాజకీయాలు చేసావు ఒక్కసారి గుర్తు తెచ్చుకో, లేదంటే నేను గుర్తు చేస్తాను, ఒకసారి నెమరు వేసుకో జ్ఞాపకాలు. రెండు వేల నాలుగుకు ముందు వాజ్పేయి గారిని ఆయన ఇంకా ఆరు నెలల సమయం ఉందంటే లేదు ముందస్తు ఎన్నికలకు రావాల్సిందని చెప్పి చెప్పి పట్టుబట్టి ఆరు నెలల ముందు ఎన్నికలకు తీసుకొచ్చి ఆ ఎన్నికల్లో నువ్వు అధికారం కోల్పోవడమే కాకుండా కేంద్రంలో వాజ్పేయి అధికారం కూడా, వాజ్పేయి గారి ప్రభుత్వం ఆ రోజుకు అధికారం కోల్పోవడానికి కారకుడు నువ్వు కాదా?
నీ స్వార్థం కదా? రెండు వేల నాలుగు తర్వాత ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత ఆ రోజు వాజ్పేయి గారు ప్రభుత్వాన్ని వదిలిపెట్టి రెండు వేల తొమ్మిదిలో ఇతరులతో జతకట్టినటువంటి వాడు నువ్వు కాదా? ఇవి చిల్లర రాజకీయాలు కాదా? ఏ ఎండకా గొడుగు పట్టేటువంటి నువ్వు ఈరోజు చిల్లర రాజకీయాల గురించి మాట్లాడుతున్నావు, వాజ్పేయి గారితో గురించి మాట్లాడుతున్నావు. దీన్ని చిల్లర రాజకీయాలు అంటారా? నీకు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళతో స్నేహితం చేయడం, తర్వాత వాళ్ళని విమర్శించడం, వాళ్ళకి దూరం జరగడం, మళ్ళా నీ అవసరాలు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం. మరలా నువ్వేం చేసావు? రెండు వేల తొమ్మిదిలో దూరం జరిగావు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడావు? మోడీ అనేటువంటి వాడు ఆంధ్రాకు వస్తే అరెస్ట్ చేస్తానన్నావు. రెండు వేల పద్నాలుగులో మోడీ దగ్గరికి వెళ్ళారు. మోడీ దగ్గరికి వెళ్ళి మరలా మోడీతో జత కట్టారు. జత కట్టి ఎన్నికల అధికారంలోకి వచ్చావు. అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో నువ్వు మోడీని గురించి ఏం మాట్లాడావు? ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తూ ఆయన వ్యక్తిగత విషయాల గురించి ఏ విధంగా నువ్వు విమర్శించావు? రెండు వేల పద్నాలుగు తర్వాత జరిగినటువంటి సంఘటన రెండు వేల పద్నాలుగులో అంటకాగినటువంటి నువ్వు ఆ తర్వాత ఏ విధంగా విమర్శించి మరలా రెండు వేల పంతొమ్మిదిలో దూరం పెట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఈరోజు మోడీ గారిని కలిసి నువ్వు మారలా, నువ్వు చంద్రబాబు నాయుడే కదా, మోడీ గారు Narendra Modi గారే కదా. ఆ రోజు ఆయన నువ్వు నీ నోటితోనే కదా తిట్టావు, నీ నోటితోనే కదా దూషించావు, నీ నోటితోనే కదా తోలనాడావు, నీ నోటితోనే కదా విమర్శించావు. ఆ నోటితో విమర్శించినటువంటి వాడివి ఈరోజు మరలా పొగుడుతున్నావంటే నీ రెండు నాలుగుల ధోరణి, రెండు కళ్ళ సిద్ధాంతం. నీకన్నా చిల్లర రాజకీయాలు చేసేటువంటి వాడు ఈ భారతదేశంలో ఎవడన్నా ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడతావా? జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాన్ని గురించి మాట్లాడేటువంటి హక్కు నీకుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే ఎవరితోనైనా నీలాగా అవకాశవాద రాజకీయాల కోసం ఏ ఎండకా గొడవ పడుతూ వాళ్ళతో పొత్తు కుదుర్చుకుని రాజకీయాలు చేయలేదే. ఒంటరిగా రాజకీయాలు చేశాడు. మూడు సార్లు ఆంధ్ర రాష్ట్రంలో పోటీ చేస్తే ఒంటరిగా పోటీ చేశాడు. ఒకసారి అధికారం కోల్పోయాం, రెండోసారి అధికారంలోకి వచ్చాం, మూడోసారి అధికారం కోల్పోయాం. అధికారం వచ్చినా అధికారం రాకపోయినా నీలాగా చిల్లర రాజకీయాలు, చిల్లర కోసం పొరపాట్లు చేసినటువంటి చిల్లర కోసం ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేదు లేదు. అది గుర్తు తెచ్చుకుంటే మంచిది. కాబట్టి నువ్వేదో మాట్లాడాలని చెప్పి చెప్పి నేనేదో చాలా పెద్ద రాజకీయాలు చేశాను, హుందాగా రాజకీయాలు చేశాను, వీటిని వాజ్పేయి గారితో మోడీ గారితో ఈరోజు నువ్వు మాట్లాడేటువంటి వ్యక్తుల గురించి వారు చాలా ప్రతిభావంతులు అని చెప్పేటువంటి వ్యక్తులతో నువ్వు చేసినటువంటి రాజకీయాలను చిల్లర రాజకీయాలు అంటారా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రాజకీయాలను చిల్లర రాజకీయాలు అంటారా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు చేసినా హుందాగా, ధైర్యంగా, ధీమాగా ప్రజల దగ్గరికి వెళ్ళాడు, ప్రజలతో మమేకమయ్యాడు. అధికారం వచ్చినా రాకపోయినా ఒకటే స్టాండర్డ్ మెయింటైన్ చేశాడు తప్ప నీలాగా ఏ ఎండకి ఆ గొడుగు, ఏ పూటకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక కథలు చెప్పుకుంటా బ్రతికేటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు లేడు. కాబట్టి చిల్లర రాజకీయాలు అనేటువంటివి నీకన్నా ఈ దేశంలో రాజకీయాలను భ్రష్టు పట్టించినటువంటి వాడు, చిల్లర రాజకీయాలకి బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు అనేటువంటిది గుర్తుంచుకుంటే మంచిది. కాబట్టి ఎప్పటికైనా మేము చెప్పేది, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కోటి మంది ప్రజలు, కోటికి పైచిలుకు ప్రజలు, మేము కోటి అంటే కోటికి పైచిలుకు ప్రజలు, ఈరోజు వాళ్ళు ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ప్రైవేటీకరణ పట్ల వాళ్ళ నిరసనని, వ్యతిరేకతని సంతకాల రూపంలో తెలియజేస్తే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చిన తర్వాత చరిత్రలో ఎన్నడూ జరగనటువంటి విధంగా ఈరోజు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ మీద ప్రజలు ఉద్యమిస్తే, ఆ స్థాయిలో ఉద్యమం జరిగితే మీరు ఇంకా దోచిపెట్టేటువంటి కార్యక్రమాన్ని కొనసాగించాలంటున్నారు. ఎవరైతే పాపం నిరసన తెలియజేశారో వాళ్ళ మీద మీరు కక్ష సాధింపులాగా మాట్లాడుతున్నారు, పగ తీర్చుకున్నట్టుగా మాట్లాడుతున్నారు. దానిని ఎక్కడ నేను వెనక్కి తగ్గేటువంటి ప్రసక్తే లేదు, నేను దోచిపెట్టడానికి సిద్ధపడిపోయాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను దోచిపెడతానంటే గుర్తుంచుకో, ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు మిమ్మల్ని విడిచిపెట్టరు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకో. నీ ఆలోచన విధానం ఎట్టి పరిస్థితుల్లోనైనా నేను దోచిపెట్టాల్సిందే అనేటువంటి నీ ఆలోచన కనుక కొనసాగితే ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రజలు నిన్ను విడిచిపెట్టరు, ఖచ్చితంగా నీకు తగిన శాస్తి జరుగుతుందనేటువంటి విషయాన్ని గుర్తుంచుకుంటే మంచిది. కాబట్టి ప్రైవేట్ మెడికల్ కళాశాలకు సంబంధించి కానీ, ప్రైవేట్ ఆసుపత్రులకు సంబంధించినటువంటి పేదలకు అందేటువంటి ఉచితంగా అందేటువంటి వైద్యం కానీ, వాటి తరఫున నువ్వు ఈరోజు రకరకాలుగా మాట్లాడుతూ ప్రైవేటు కళాశాలల తరఫున నువ్వే బ్యాటింగ్ చేయడానికి సిద్ధపడి వాళ్ళకి సంబంధించి ఏమేమి వనరులు ఉంటాయి, ఏ విధంగా బాగుపడుతుందని ప్రైవేటు కళాశాల యజమానులు చెప్పడంలే, మీరే వాళ్ళ తరఫున వకాలు తప్పుచ్చుకొని ఇదిగో ప్రైవేటైజ్ చేస్తే ఇంత బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పి చెప్పి మీ అంతటా మీరు మాట్లాడటం, మీ అంతటా మీరు ఏదైనా చేయడం, ఇవన్నీ కూడా సిగ్గు చేయటం అనేటువంటి విషయం. నేను ఒకటే విషయం అడుగుతున్నా, ఏ ప్రైవేటు వాడైనా సరే ఆదాయం లేకుండా, ఏ ప్రైవేటు వాడైనా సరే ఆదాయం లేకుండా ఈ వైద్య కళాశాలను నడుపుతాడా? చెప్పమనండి చంద్రబాబు, చెప్పమనండి. నువ్వేం చేస్తున్నావు? అదే ప్రభుత్వ రంగ సంస్థలో ఉంటే నష్టాన్ని గురించి ఆలోచన చేయి, ఏదైనా ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచనతో ఆ వైద్య సంస్థలు ముందుకు వెళ్ళేటువంటి, ఆ వైద్య కళాశాల నడిపేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దానికి అనుబంధంగా ఉన్నటువంటి వైద్య కళాశాలల ద్వారా వైద్యం అందించేటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు వాటన్నిటినీ పక్కన పెట్టి లాభాపేక్షతో పనిచేసేటువంటి ప్రైవేటీకరణకు నువ్వు సిద్ధపడి దానికి అవసరమైతే ఇంకా అదనంగా వాళ్ళ జీతభత్యాలు కూడా నేనే భరిస్తా, వాళ్ళకి ఏదైనా నష్టం వచ్చినా ఆ నష్టాన్ని కూడా నేనే భరిస్తానని చెప్పి చెప్పి మాట్లాడుతున్నావంటే ఒక్కటి గుర్తుంచుకో, ప్రైవేటైజేషన్ వల్ల ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయంటే, మొన్న కరోనా టైంలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ ఏదైతే ఉన్నాయో ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు గేట్లు మూసేశారు. మేము పరిమిత సంఖ్యలో సేవలు అందిస్తామన్నారు, వాళ్ళు ముందుకు రాలేదు. అటువంటి నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఏ జిల్లాలో అయితే దీనికి బీజం పడింది ఎక్కడా, ప్రైవేట్ కళాశాలలు ఏదైతే ఉన్నాయో, ప్రైవేట్ హాస్పిటల్స్ ఏదైతే ఉన్నాయో ఆ ప్రైవేట్ హాస్పిటల్స్ మేము కరోనా లాంటి కష్ట పరిస్థితుల్లో, విపత్కర పరిస్థితుల్లో మేము ఎవరం కూడా సేవలు అందించము, కాబట్టి మేము పరిమిత సంఖ్యలో సేవలు అందిస్తామని చెప్పి మొండికేసి కూర్చున్నప్పుడు, వాళ్ళు మేము ఆ సేవలు అందించమని చెప్పి మొరాయించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి ఆలోచన, ప్రైవేట్ సంస్థలు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళకు కొన్ని అనుమతులు ఉన్నాయి, వాళ్ళకు కొన్ని పరిమితులు ఉన్నాయి, దానివల్ల వాళ్ళు ఎవరిని అనుమతించడం లేదు ఎక్కువ మందిని. కాబట్టి మనం ప్రభుత్వ రంగ సంస్థలో ప్రభుత్వ ఆధీనంలో నడిపితే అందరికీ మెరుగైనటువంటి ఇటువంటి విపత్కర పరిస్థితులు ఏదన్నా ఏర్పడినా సరే మెరుగైనటువంటి సేవలు అందించవచ్చు అనేటువంటి ఆలోచనతో చేస్తే వాటన్నిటినీ పక్కన పెట్టి ఈరోజు రకరకాలైనటువంటి బూటకపు మాటలు మాట్లాడటం, ప్రజలను మభ్యపెట్టడానికి ఏదో ఒక విధంగా ఎందుకు పనికిరానటువంటి ఈ బూటకపు మాటలతో నువ్వు కాలయాపన చేయడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థల్ని సర్వం భ్రష్టు పట్టించారు.
వైద్యానికి సంబంధించి అయితే ప్రతి విషయంలో కూడా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజా వ్యతిరేక నిర్ణయం తప్ప ప్రజలకు అనుకూలంగా ఉండేటువంటి నిర్ణయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మహానేత రాజశేఖర రెడ్డి గారి హయాంలో ప్రారంభమైనటువంటి ఆరోగ్యశ్రీ ఈరోజు పూర్తిగా ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేసేటువంటి పరిస్థితికి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆరోగ్య ఆసరా, వాళ్ళకి ఏదైనా శస్త్రచికిత్స జరిగితే పాపం పేదవాడు పనికి వెళ్ళలేకపోతే ఆ కుటుంబానికి ఆసరా కల్పించి ఆర్థిక సాయం అందించినటువంటి కార్యక్రమం, దాన్ని అటకెక్కించేశారు ఈరోజు. ఫ్యామిలీ డాక్టర్, కేవలం కోటీశ్వరులకు ఉన్నటువంటి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని పేదవాడికి సంబంధించి పాపం మంచం మీద ఉన్నటువంటి వాడు, మంచం మీద నుంచి కనీసం బయటకు రాలేనటువంటి వాడు, పేదరికంలో మగ్గేటువంటి వాడు, కనీసం రవాణా సౌకర్యం, రవాణా సదుపాయం కూడా లేనటువంటి వాడు, రవాణా సౌకర్యానికి సదుపాయానికి కూడా శరీరం సహకరించినటువంటి వాడు బయటకు వెళ్ళడానికి అటువంటి వాళ్ళకి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొచ్చాడు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ద్వారా ఈరోజు పేదలకు సంబంధించి వైద్య సేవలు అందించాడు. జీరో వేకెన్సీ పాలసీ, ఎక్కడ కూడా నర్సింగ్ స్టాఫ్ దగ్గర నుంచి వైద్యుల దగ్గర నుంచి ఎక్కడ కూడా లేదు అనేటువంటిది లేకుండా ఫుల్గా వేకెన్సీస్ అన్ని కూడా ఫిల్ చేయాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా జిఎంపీ ప్రమాణాలతో ఈ రోజు ఉన్నటువంటి వాటిని మందులు ఇవ్వడం కానీ ఇవన్నీ ఈ రోజు అటకెక్కాయి. వైఎస్ఆర్ సంబంధించినటువంటి హెల్త్ క్లినిక్ ఏదైతే ఏర్పాటు చేసో అవన్నీ దిక్కుముక్కు లేకుండా పోయాయి. కాబట్టి వీటన్నిటినీ ఒక పద్ధతి ప్రకారం, పథకం ప్రకారం బ్రహ్మాండంగా పండబెట్టినటువంటి నువ్వు ఇప్పుడు ప్రజలను ఉద్ధరిస్తాను, అది కూడా ప్రైవేటీకరణ ద్వారా ఉద్ధరిస్తానని చెప్పడం అనేటువంటిది ఇది పచ్చి మోసంగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే చంద్రబాబు కళ్ళు తెరిచి మొండిగా వ్యవహరించడం మాని ఏదైతే ఈ పదిహేడు మెడికల్ కళాశాలలు ఉన్నాయో వాటిని వెంటనే ప్రభుత్వ ఆధీనంలోనే నడపాలి. వాటికి సంబంధించి నువ్వేదైతే ప్రైవేటుకు సంబంధించినటువంటి వ్యక్తులకు నేను వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇస్తాను, పద్నాలుగు వందల కోట్ల మేర ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నానన్నావో వాటిల్ని వెచ్చించి ప్రభుత్వమే వాటిని స్వాధీనం చేసుకుని ప్రభుత్వ ఆధీనంలోనే వాటిని నడిపేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ చంద్రబాబు తీసుకునేటువంటి నిర్ణయం రాష్ట్ర చరిత్రలో చంద్రబాబు నాయుడు చరిత్రహీనుడిగా ఈరోజు మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని అర్థం చేసుకుని మీరేదో భేషజాలకు పోవడమో లేదా లాభాపేక్ష ఆశించి దీని విషయంలో నేను ముందుకు పోతాననేటువంటి దాన్ని మీరు దయచేసి విరమించుకొని ప్రజల దృష్ట్యా, సమాజం దృష్ట్యా, ప్రజల్లో ఉన్నటువంటి పేద విద్యార్థుల వైద్య విద్యను అభ్యసించాలనేటువంటి వాళ్ళ అభిలాష, అదేవిధంగా పేదలకు విద్యను అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి చేసుకొచ్చినటువంటి ప్రైవేట్ కళాశాలలో వెనకున్నటువంటి సేవా దృక్పథం, వీటిని దృష్టిలో పెట్టుకుని మనసులో పెట్టుకుని ఇప్పటికైనా మీరు పునరాలోచించి దాని మీద మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇప్పటికైనా ఇప్పటికైనా విరమించుకునేటువంటి విధంగా చర్యలు చేపట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.